ఇజ్రాయెల్ గగతన గగనతల రక్షణ వ్యవస్థల్లో భారీ మలుపు. ప్రపంచాన్నే ఆకట్టుకున్న ఐరన్ డోమ్కు అదనంగా ఇప్పుడు ఐరన్ బీమ్ లేజర్ ఆయుధం సిద్ధమవుతోంది. రాకెట్లు, డ్రోన్లు, మోటార్ షెల్స్ను ఆకాశంలోనే కాల్చి భస్మం చేసే ఈ అద్భుత వ్యవస్థ డిసెంబర్ ముప్పై నుంచి ఇజ్రాయెల్ సైన్యం చేతుల్లోకి రానుంది. దీనిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
Three, two, one.
Three, two, one.
Target launched.
ఇజ్రాయెల్ రక్షణ శాఖ పరిశోధన అభివృద్ధి విభాగం చీఫ్ డేనీ గోల్డ్ ప్రకటించిన విషయం ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. రెండు వేల పద్నాలుగు నుంచి అభివృద్ధి చేస్తున్న Iron Beam high power laser వ్యవస్థ అన్ని పరీక్షలు పూర్తి చేసుకుని డిసెంబర్ ముప్పై నుంచి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఐడిఎఫ్కి అందనుంది.
Target successfully.
Rafael advanced defence systems తయారు చేసిన ఈ భూ ఆధారిత లేజర్ ఆయుధం రాకెట్లు, డ్రోన్లు, మోర్టార్ షెల్స్ను సెకన్లోనే కాల్చి భస్మం చేయగలదు. ఒక్కసారి లేజర్ కిరణం ప్రయోగిస్తే ఖర్చు కేవలం రెండు నుంచి మూడు డాలర్లు మాత్రమే. అంటే భారతీయ కరెన్సీలో నూట యాభై నుంచి రెండు వందల రూపాయల్లోపే. ఐరన్ డోమ్ మిసైల్ ఒక్కటి నలభై నుంచి యాభై లక్షల రూపాయలు పడితే ఐరన్ బీమ్ ఒక్క షాట్కు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. విద్యుత్ ఉంటే చాలు, ఎన్ని వేల లక్ష్యాలైనా అడ్డగించవచ్చు. మందుగుండు సామాగ్రి అయిపోయే భయం లేదు. ఇటీవలి హిజ్బుల్లాతో జరిగిన యుద్ధంలో ఈ వ్యవస్థ స్వల్ప శక్తి చిన్న శ్రేణి వెర్షన్ను తమ దేశం ఉపయోగించి ముప్పై ఐదు డ్రోన్లను కూల్చేశామని డేనీగోల్డ్ చెప్పారు. Iron Dome, David Sling, Arrow వంటి మిసైల్ వ్యవస్థలను పూర్తిగా భర్తీ చేయదు, కానీ వాటికి అదనపు బలం ఇస్తుంది. చిన్న లక్ష్యాలను లేజర్తోనే అడ్డగిస్తే పెద్ద రాకెట్ల కోసం ఖరీదైన మిసైళ్లు ఖర్చు చేయాల్సిన అవసరం తగ్గుతుంది. ఇప్పటికే తదుపరి తరం వెర్షన్లు కూడా అభివృద్ధి దశలో ఉన్నాయి. Iron Beam four five zero, mobile version Iron Beam M, truck మీద ఎక్కించే లైట్ బీమ్, ఇలా రకరకాల మోడళ్లు సిద్ధమవుతున్నాయి. ఒక్క లోపం, మేఘావృతమైన వాతావరణంలో దుమ్ము ఎక్కువగా ఉంటే లేజర్ పనితీరు కొంచెం తగ్గుతుంది. ఐరన్ బీమ్తో యుద్ధక్షేత్రంలో పెను మార్పులు సంభవించే అవకాశం ఉందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. దీన్ని ఉపయోగించి దేశానికి శత్రుదాడి నుంచి ఎదుర్కోవడానికి ఒక సుదర్శన చక్రం లభించిందని, దీంతో శత్రు దుర్భేద్య దేశంగా ఇజ్రాయెల్ ఎదుగుతోందని చెబుతున్నారు. ఐరన్ బీమ్తో ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. తక్కువ ఖర్చు, అపరిమిత మందుగుండు సామర్థ్యం, సెకనుల్లో లక్ష్య నాశనం, ఈ మూడు ప్రత్యేకతలతో భవిష్యత్ యుద్ధాల్లో లేజర్ ఆయుధాలు ఆటను పూర్తిగా మార్చేయబోతున్నాయి. ఇజ్రాయెల్ ఈ రంగంలో మరోసారి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోంది. Bureau report, Doordarshan news.